సుందరాకాండ మూడవ భాగానికి కొనసాగింపుగా ఉపవాసం వలనను దుఃఖం వలనను సీతాదేహం శుష్కించి ఆమె మనస్సు విషణ్ణమై ఉంది. రావణుడు సీత ఎదుటకు వచ్చి ఆమెను ప్రలోభపెట్టి లొంగ తీసుకునే ఆశతో ఇలా మాట్లాడసాగాడు. ఓ అత్యద్భుత సుందర లలనామణి, నీ కుదురైన వక్షోజములను సన్నని నడుమును దాచుకుంటావెందుకు? ఓ విశాలాక్షి, నీ కోసం ప్రేమతో వేగిపోతున్నాను కనుక దయచేసి నీ సిగ్గును విడనాడు. నా ప్రియతమా, నన్ను అనుగ్రహించి నిన్ను పొందాలన్న నా దుర్భర వాంఛను తీర్చు. పరసతులను అపహరించడం లేదా వారిని మానభంగం చేయడం అనేది రాక్షసులకు ఎల్లప్పుడూ సాంప్రదాయంగా ఉంటున్నది. అయినప్పటికీ నన్ను పొందడానికి నీవు ఇష్టపూర్వకంగా సమ్మతించనంత వరకు నేను నిన్ను స్పర్శించను. ఓ ముగ్ధ దేవత, కటిక నేలపైన ఎందుకు పడి ఉంటావు? మలిన వస్త్రములను ఎందుకు ధరించి ఉంటావు? ఊర్కనే ఉపవాసములు చేస్తావెందుకు? ఒకే పాయతో జుట్టు ముడివేసుకొని అదే పనిగా కూర్చొని మదన పడతావెందుకు? నీ వంటి మోహనాంగి అయిన రాకుమారికి ఇట్టి ప్రవర్తన అనుచితం. నా రాణివై ముల్లోకములలోనూ సాటిలేనట్టి రాజభోగైశ్వర్యములను అనుభవించు. అత్యుత్తమమైన పుష్పహారములు, చందన లేపనములు, పరిమళ ద్రవ్యములు, ఆభరణములే నీకు లభిస్తాయి. షట్రసోపేతమైన ఆహారములనే నీవు భుజిస్తావు. అత్యంత అమృతతుల్యమైన పానీయములనే పానం చేస్తావు. అత్యంత విలాసమైన శయ్యలపైననే శయనిస్తావు. సంగీత నృత్య గానములలో మైమరచి వ్యవహరిస్తావు. ఓ అపురూప లావణ్యవతి, యవ్వనం శీఘ్రమే గతించిపోతుంది. అందువలన నీ మొండిపట్టు మూర్ఖమైంది. నీ ముఖం అత్యంత మనోహరమైనది, చంద్రుని మించిన శోభగలది. నీ దేహ లక్షణములు కళాత్మక కార్య కౌశల్యమునకు పరిణితి. నా ప్రేయసివి కమ్ము. అందుకు బదులుగా నీ ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను. నీకిష్టమైతే సమస్త భూమండలమును నేను జయించి నీ తండ్రి అయిన జనక మహారాజుకు కానుకగా సమర్పిస్తాను. నన్ను ధిక్కరించగలవాడెవ్వడు? ఓ సీత, నిన్ను చూసిన మీదట నేనెంత ఆసక్తుడనైనానంటే ఆ తర్వాత మండోదరితో సహా నా భార్యలెవరిలోనూ నాకు ఆనందం కనిపించటం లేదు. కేవలం ఒక మానవుడు నాతో పోల్చితే వీధిలోని ఒక గడ్డిపోచ వంటి ఆ రాముడి పట్ల విధేయురాలివై ఉండాలన్న పట్టుదల నీకెందుకు? రాముడు ఇంకా బ్రతికే ఉన్నాడా అనేది నీకు సందేహమే.
ఒకవేళ బ్రతికే ఉన్నా నీవు తిరిగి అతడిని ఎన్నటికీ చూడలేవనేది నిశ్చయం. రావణునితో ప్రత్యక్షంగా సంభాషించడానికి తన అయిష్టతను సూచిస్తూ సీత తనకు రావణునికి మధ్య ఒక్క గడ్డి పరకను ఉంచి మృదువుగా ఇలా సమాధానమిచ్చింది. నీవు నీ మనస్సును నా నుండి ఉపసంహరించుకొని ఇప్పటికే నీకున్న భార్యలతో సంతృప్తి చెంది ఉండాలి. పాపాత్ముడు పరిపూర్ణతను సాధించలేనట్లే నీవెన్నటికీ నన్ను పొందలేవు. నేనొక శ్రేష్టమైన వంశంలో జన్మించి ధర్మసూత్రములకు అనుగుణంగా వివాహమాడిన దానిని. ధర్మసూత్రములకు విరుద్ధంగా నేనెన్నటికీ వ్యవహరించను. నీవు నా అనుగ్రహం పొందటమనేది కల్ల. రావణుని వైపు వీపు త్రిప్పి సీత తన మాటలు కొనసాగించింది. నీవు ధర్మ మార్గం నుండి వైదొలిగి విపరీత ధోరణితో ప్రవర్తిస్తున్నావు గనక నీ యావత్ రాజ్యానికి నీవు వినాశ హేతువు అవుతావు. తమ సతులను పరసతులను సంరక్షించే సజ్జనుల ఆదర్శమును ఎందుకు అనుసరించవు? స్వీయ పత్ని పట్ల అసంతృప్తి చెంది పరపత్నులతో ఆనందమును వాంఛించేవాడికి వినాశనం తథ్యం. బుధజనుల సలహాను పెడచెవిన పెట్టి శ్రేయస్కరమైన దానిని తిరస్కరిస్తావెందుకు? సకల రాక్షసావళికి వినాశనం కలిగించాలని ఎందుకు నిశ్చయించావు? దుష్టుల వినాశనమునకు ప్రతి ఒక్కరూ ఆనందిస్తారని నీకు తెలియదా? నీవు ఇవ్వదలిచిన పనికిరాని ఐశ్వర్యములకు, రాజభోగ విలాసములకు నేనెన్నిటికీ ప్రలోభపడను. సూర్యుని నుండి సూర్యకాంతి విడదీయరానట్లే రాముని నుండి నేను విభజించరాని దానిని. నీవు స్వయంగా నన్ను రామునికి తిరిగి అప్పగించడం ద్వారా మాత్రమే ఆయన క్రోధం నుండి నిన్ను నీవు కాపాడుకోగలుగుతావు. ఆయన ఆశ్రిత వత్సలుడు కనుక నీవు ఆయనతో మైత్రికి ప్రయత్నించాలి. లేకుంటే రామలక్ష్మణులు వచ్చి తమ బాణములతో నీ జీవన శ్వాసను లాగి పారివేయడానికి ఎంతో కాలం పట్టదు. ఇంద్రుని వజ్రాయుధం నుండి నీవు ఆత్మరక్షణ చేసుకోగలవేమో కానీ రాముని ప్రతీకారం నుండి మాత్రం ఎన్నటికీ తప్పించుకోలేవు. రాముడు నీ ఆచూకీ కనిపెట్టి నీ దుర్మార్గమునకు గాను నిన్ను వధించడం నేడో రేపో జరిగి తీరుతుంది. అందుకు రావణుడు ఇలా ఎదురు పలికాడు. సాధారణంగా ఒక స్త్రీ పట్ల పురుషుడు ఎంత సౌజన్యవంతంగా ప్రవర్తిస్తే ఆమె అతని పట్ల అంత ఆమోదయోగ్యంగా స్పందిస్తుంది. కానీ నీ విషయంలో ఇది విరుద్ధంగా ఉన్నది. నీ పరుష వచనములకు గాను నిన్ను నేను చంపవలసిందే. కానీ పొగరుమోతు గుర్రములను సారథి అదుపు చేసినట్లు నీ పట్ల నాకున్న ప్రేమ, నా ఆగ్రహమును అదుపు చేయడం నీ అదృష్టం.
ప్రేమ అనేది విచిత్రంగా పనిచేస్తుంది. ఎందుకంటే ప్రేయసి ప్రియుడిని అవమానించిన కొద్దీ అతడు మరింత అభిమానమును ఆమెపై కురిపిస్తాడు. మృత్యువు అవమానం మాత్రమే నీకు తగ్గ పురస్కారములు అయినప్పటికీ ఈ ఒక్క కారణం చేతనే నిన్ను నేను చంపడం లేదు. నీకిచ్చిన ఏడాది కారుణ్య వ్యవధిలో 10 మాసములు ఇప్పటికే గడిచిపోయాయి. అందువలన మరో 2 మాసములు మాత్రమే నేను ఎదురు చూస్తాను. అప్పటికీ నీవు నా ప్రేమ పట్ల సానుకూలంగా ప్రతిస్పందించకపోతే నా వంట వాళ్ళ చేత నిన్ను ముక్కలు ముక్కలుగా నరికించి నిన్ను అల్పాహారంగా భుజిస్తాను. రావణుని భార్యలలో గతంలో అతని చేత బలవంతంగా అపహరించి తీసుకురాబడిన వారు చాలామంది అక్కడనే ఉన్నారు. అతని బెదిరింపులు విన్న మీదట వారు సీత పట్ల సానుభూతి చెందారు. రావణుడు అక్కడి నుండి బయలుదేరడానికి సిద్ధపడగానే వారు క్లుప్తంగా సీతను సముదాయించారు. వారి దయాపూర్వకమైన వచనములు సీతకు కొంచెం ధైర్యమునిచ్చాయి. అలా ఉత్సాహమును పొందిన సీత రావణుడిని తిరిగి ఇలా మందలించింది. నీ వినాశనం కోసమే జరుగుతున్న ఈ హేయమైన కార్యం నుండి నిన్ను నిలువరించడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయకపోవడం వలన నీ రాజ్యంలో ఒక్క శ్రేయోభిలాషిని కూడా నీవు పొందలేవు. రాముడు శక్తివంతమైన ఏనుగు వంటివాడు, మరి నీవు ఒక చిన్న కుందేలు వంటి వాడివి. రాముడు కనుచూపు మేరలో లేకపోవడం చేతనే నీవు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నావు. నా యోగ శక్తితో స్వయంగా నేను నిన్ను భస్మీపటలం చేయగలను. కానీ రాముని నుండి అలాంటి ఆజ్ఞ రానందున నేను ఆ పని చేయకుండా ఉన్నాను. నీవు మూర్ఖుడవు. ఎందుకంటే శ్రీరాముని పత్నిని అపహరించడం అనేది అసాధ్య కార్యం. నీ మృత్యువుకు నిమిత్త మాత్రమైన కారణంగా నన్ను ఉపయోగించాలని దైవం నిర్ణయించినందువలననే నీవు ఆ పని చేయగలిగావు. నీ ఈ నిశిత వచనములకు అదిరిపడిన రావణుడు సర్పం వలె బుసలు కొడుతూ క్రుద్ధ రక్తారుణ నేత్రములతో సీత వంక చూశాడు. నిన్ను ఈరోజే సంహరిస్తాను అంటూ గర్జించాడు. ఆ పైన సీతకు కావలిగా ఉన్న రాక్షస స్త్రీల వంక తిరిగి, మీరు సీతకు నచ్చజెప్పి గాని, కానుకలిచ్చి గాని, లేక బలవంతం చేసి గాని ఏదో ఒక ఉపాయంతో ఆమె నాకు లొంగేటట్లు చేయాలి అని అన్నాడు. రావణుడు గిరుక్కున సీత వైపు తిరిగాడు. అతడు ఆకస్మికంగా ఏదైనా హింసకు పాల్పడతాడేమో అనిపించింది. అయితే రావణుని భార్యలందరిలోనూ చిన్నదైన ధన్యమాలినితో పాటు అక్కడికి వచ్చిన మండోదరి తన భర్తను ఆలింగనం చేసుకొని, నీ ప్రసాదానికి తిరిగి వచ్చి మాతో ఆనందమును అనుభవించు. ఈ పాలిపోయిన శుష్కించిన సీతను మరచిపో. ఒక మనిషి తనను ప్రేమించని స్త్రీని అనుభవించగోరితే దాని వలన అతడు బాధను పొందడం మాత్రమే జరుగుతుంది. అలా కాక ఆ స్త్రీ తనను తిరిగి ప్రేమించేది అయినట్లయితే అతడు అత్యంతమైన ఆనందమును అనుభవిస్తాడు అని చెప్పింది. రావణుడు సీతను ఇంకా దూషించకుండా అలా మండోదరి అతడిని నిరుత్సాహపరిచింది. గర్వంగా నవ్వుతూ రావణుడు తన ప్రసాదమునకు నిష్క్రమించాడు.
అంతట కావలిగా ఉన్న భయంకర రాక్షస స్త్రీలు సీతను సమీపించి కఠోర క్రుద్ధ స్వరములతో సీతను బెదిరించసాగారు. రావణుడు చాలా మహోన్నతుడైన వ్యక్తి కనుక నీవు టెక్కు వదిలి ఆయనను స్వీకరించాలి. బ్రహ్మదేవుడి మానసపుత్రులలో ఒకడు పులస్త్యుడని, పులస్త్యుని మానసపుత్రుడు విశ్రవ ఋషి అని, అతని కుమారుడు రావణుడని నీవు తెలుసుకోవాలి. నీకు తగినవాడు కాదని భావించి రాక్షసరాజును స్వీకరించడానికి సందేహించకు. నీవు మొండిగా ఉండిపోతే అది నీ వినాశనమునకు దారితీయడం తథ్యం అన్నది ఒక రాక్షసి. మరొక రాక్షసి, రావణుని రాణి కావడానికి నిరాకరిస్తున్న నీవు మూర్ఖురాలివి. ఆయన ఆదేశమిస్తే వృక్షములు పూలను విరజిమ్ముతాయని, మేఘములు కుండపోతగా వర్షిస్తాయని నీకు తెలియదా? రావణుడికి అసంతుష్టి కలిగిస్తే సూర్యుడు ప్రకాశించడు, గాలి వీచడానికి వాయువు నిరాకరిస్తాడు. ఓ సుమధుర హాసిని, మా సలహా ఆలకించు, లేదా భయంకరమైన మృత్యువుకు సిద్ధపడు అని అన్నది. సీత మాత్రం, మీరు నన్ను తింటే తినండి, నేనెన్నటికీ రావణుడికి లొంగేదే లేదు అని ప్రశాంతంగా బదులు పలికింది. సీత ఎంతకీ దారికి రాకపోవడంతో రాక్షస స్త్రీలు శూలములను, గండ్రగొడ్డలను, కత్తులను తీసుకొని సీత చుట్టూ నిలిచి ఆమెను బెదిరించారు. నీవు చిన్నదానివి, మెత్తగా మృదువుగా ఉన్నావు. నీవు రావణుడికి లొంగకపోతే ఈ క్షణమే నీ గుండెను, కాలేయమును, ప్లీహమును స్వాహా చేస్తాను అని ఒక రాక్షసి అరిచింది. నీ ఎర్రని గులాబీల వంటి చెక్కీలను నేను తినేస్తాను. నీ బలిసిన తొడలను నేను లొట్టలు వేసుకుంటూ తింటాను. నేను నీ వేడి రక్తంను తాగుతాను అంటూ తక్కిన రాక్షసులు కేకలు పెట్టారు.